మీ బ్లెస్సింగ్స్ వల్ల నేనైతే ఫుల్గా క్యూర్ అయిపోయినా. ఇంకా ఈ టెన్షన్స్, ఈ స్ట్రెస్ అంతా మర్చిపోవాలి అంటే మా ఊరికి రావాల్సిందే. ప్రపంచంలో నాకు ఇష్టమైన ప్లేస్ అంటే మా ఊరు. చాలా బాగుంటది. చుట్టూ కొండలు, ఆ కొండ మీద నుంచి జారే జలపాతాలు.
మీకు తెలుసా, మా ఊర్లో వాటర్ ఫాల్ స్టార్ట్ అయింది. హోచ్. అయితే ఇది వాటర్ ఫాల్ అయితే కాదు, మేము డొంక అంటాం. ఎక్కడి నుంచో వాటర్ వస్తూ ఉంటుంది. అయితే దీన్ని మేము డొంక అంటాం. ఇట్లా వాటర్ ఫ్లో అవుతున్న దానికి సౌండ్ వింటుంటే ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందంటే, మీకు బుర్బుంగ వాటర్ ఫాల్స్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడు మాత్రం ఈ సౌండ్ విని ఆస్వాదించండి.
ఇట్లా వాటర్ ఫ్లో అవుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా మా ఆయన ఎట్లాగో ఉండు, సరదాగా ఒక రీల్ చేసేసిన. నేనేమో ఒక టాస్క్ ఇచ్చిన, వన్ హ్యాండ్ తోనే ఎత్తుకోవాలి అని. నాకు అర్థం కాదు, అంత బరువు ఉన్నానా, నేను పరిగెత్తుకుంటూ వస్తా, నువ్వు వన్ హ్యాండ్ తో లేపు అని ఎత్తుకున్నాడు. కాకపోతే టూ హ్యాండ్స్ తోని. అట్లా ఉంటుంది మా ఆయనతో.